హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మొక్కజొన్న గారెలు బెల్లం వేసి స్వీట్గా చేసుకుందాం. దీనికి మొక్కజొన్న, లేత మొక్కజొన్నలు తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ బెల్లం అనమాట. బెల్లం తీసుకొని మంచిగా కొట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట, తురుముకోవాలన్నమాట. తర్వాత మొక్కజొన్నని మనం మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకుంటే చాలా మంచిగా పొంగుతాయి. మొక్కజొన్నగా ఫస్ట్ మిక్సీలో పట్టుకొని నెక్స్ట్ గ్రైండర్లో వేసుకోవాలన్నమాట, లేకపోతే గట్టిగా ఉంటాయి. మిక్సీలో పట్టుకుంటే మొక్కజొన్న గారెలు ఎప్పుడైనా తీయవైనా కారమైనా గట్టిగా ఉంటాయి. సో మనం గ్రైండర్లో వేసుకోవాలి. దీనికి ముందు మనం మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకొని తర్వాత గ్రైండర్లో వేసుకున్నాం. బెల్లాన్ని నలగొట్టుకున్నాను ఇలాగా. నేను మొక్కజొన్నల్లోనే ఫస్ట్ మొక్కజొన్న నలిగాక బెల్లం వేసేసి తర్వాత గ్రైండర్లో వేసుకున్నాను అనమాట. ముందే మనం బెల్లం అవి వేసుకుంటే నలగదనమాట. ముందు మొక్కజొన్నలు నలగాలి, తర్వాత బెల్లం వేసుకోవాలన్నమాట. అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ గ్రైండర్లో వేసుకోవాలి. మీకు రాదని కాదు, నేను చేసే స్టైల్ చూపిస్తున్నా ఫ్రెండ్స్, మీకు రాదని నేను చెప్పట్లేదండి. కొంచెం గట్టిగా ఉంటే తీయగా ఉండదండి. ఎక్కువ బెల్లం పట్టాలంటే కొంచెం మెత్తగా జోరుగా ఉంటుంది కదా, అలా ఇలా మెత్తగా నలగాలన్నమాట. నలిగిన తర్వాత మనం ఇంకా ఆయిల్లో వేసేసుకొని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి గ్రైండర్లో వేసి. చాలా బాగా పొంగుతాయి. గ్రైండర్లో అయితే పొంగుతాయి, మిక్సీలో పడితే పొంగవండి. ఇంకా అంతా అయిపోయాక స్విచ్ బంద్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకొక వాయికి పట్టుకోవాలన్నమాట. ఇలాగా మెత్తగా అనమాట. చూడండి ఎంత బాగుందో టెక్స్చర్, ఇలాగ అనమాట. నెక్స్ట్ తీసేసుకోవాలి గిన్నెలోకి. అలా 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 తిరిగేటప్పుడు తీసుకుంటే కంప్లీట్గా మొత్తం వచ్చేస్తుంది, లేకపోతే అడుగు నుండిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆయిల్ తీసుకోవాలి. మనం తీయం గారెలు చేసుకుంటున్నాం కాబట్టి కారం నూనె వాడకూడదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తీపి పదార్థాలు చేసేటప్పుడు ఫ్రెష్ ఆయిల్ తీసుకోవాలి. ఇలాగ గుడ్డ మీద తీసుకోవాలన్నమాట. గారెలు చేస్తాం కదా మనం క్లాత్, అలాగే అనమాట. సేమ్ ఇలా మొత్తం కంప్లీట్గా రెండో వాయి కూడా తీసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడం అనమాట. ఇలా వచ్చేస్తుంది అనమాట మెత్తగా. మరీ గట్టిగా ఉంటే తీయగా ఉండవన్నమాట. బెల్లం ఎక్కువ పట్టాలంటే కొంచెం లూజ్గానే ఉంటుంది పిండి. లూజ్గా, మరీ లూజ్గా ఉంటే వేయాది కాదు, చూసి వేసుకోవాలి. గ్రైండర్లో వేసింది ఎప్పుడైనా పొంగిద్దండి, మీరు అబ్జర్వ్ చేయండి. చూడండి ఎలా బోలాలు వచ్చింది, పొంగి బోండా వచ్చినట్టు వచ్చింది. సో ఇలా ఉంటుంది అనమాట. మనం గ్రైండ్ చేసుకుంటే మిక్సీలో పడితే అలా అసలు రాదండి. మిక్సీలో పడితే చాలా గట్టిగా ఉంటాయి ఏవైనా గారెలైనా అంతేనండి. మొక్కజొన్న గారెలాగే మినప గారెలైనా బొబ్బరి గారెలైనా ఏవైనా గట్టిగానే ఉంటాయి. మీరు తప్పకుండా గ్రైండర్లో అంటే అదొక టిప్ అండి, తప్పుగా అనుకోవద్దు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలాగా గారెలు వేసుకోవాలి ఆయిల్లో. గారెలు వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి, తీసేయాలన్నమాట. చూడండి ఎలా పొంగుతున్నాయో. గ్రైండర్లోకి మిక్సీకి చాలా తేడా ఉంటుందండి, ఇలాగనమాట. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని పొంగనిచ్చి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి నిండుగా వేసుకోవాలి. ఆయిల్ తక్కువగా తీసుకోండి, లేకపోతే అంతా కాకు నూనె అయిపోతుంది.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. తిప్ప ఇబ్బంది ఉంది. మొక్కజొన్న గారెలు ఇంకొక టైప్ ఉందండి. ఉల్లిపాయల మిక్సీ పట్టి హాట్ అంటే కారం వేయాలన్నమాట. ఉల్లిపాయలు మిక్సీ పట్టుకొని పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర వేసుకుంటే అది ఒక టేస్ట్ వస్తుందండి. అల్లం, జీలకర్ర ఇంకా పచ్చిమిర్చి వేస్తే అదొక టేస్ట్ వస్తుంది. ఇది బెల్లం కాబట్టి ఒక 4 డేస్ 3 డేస్ ఖచ్చితంగా నిల్వ ఉంటాయి. 2 డేస్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే బూజు వచ్చేస్తాయండి. ఇవి పెద్దగా నిల్వ ఉండవు అనమాట. అప్పటికప్పటికే బాగుంటాయి. గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. నాకు తీయటం కూడా రావట్లేదు కదా, సారీ. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగే అన్నీ వేయాలన్నమాట.
నాకు షేపులు కూడా కరెక్ట్గా రాలేదేమో కదా. ఇంతేనండి, మొక్కజొన్న గారెలు బెల్లం వేసుకొని ట్రై చేస్తే చాలా బాగా వస్తాయి అసలు మెత్తగా. బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట, లేకపోతే వెగుటుగా ఉంటుంది, అచ్చం మొక్కజొన్న పిండితో బాగుండదు. ఇంకా కుడుములు కూడా చేసుకోవచ్చండి దీంతో మొక్కజొన్న పిండిని, చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఇంతేనండి, బెల్లం వేసుకొని మొక్కజొన్న గారెలు ట్రై చేయండి మీరు కూడా. ఎంతో రుచిగా ఉండే మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి బెల్లంతో. నా ఛానల్ మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే నా ఛానల్ని ఫస్ట్ లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుంది, రీచ్ ఉంటుంది. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి. Thanks for watching. And మీ చుట్టాలకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినందుకు ధన్యవాదాలు. వీడియోని చూసినందుకు చాలా ధన్యవాదాలండి. Thanks for watching. Thanks for watching friends. Bye.